మొత్తానికైతే గూగుల్ మన బాధ అర్థం చేసుకున్నట్టయితే అనిపిస్తుంది. Gmail app open చేస్తే కనుక ఇన్బాక్స్లో మీకు అవసరమయ్యే మెసేజ్లు కాకుండా పనికిరాని మెసేజెస్ ప్యాన్ చేసి విచ్చలవిడిగా వస్తుంటాయి. ప్యాన్ మెసేజ్లు కూడా కొన్ని వెబ్సైట్లో కానీ, అంటే జాబ్ వెబ్సైట్లో కానీ మనం మెయిల్ ఎంటర్ చేస్తే అక్కడ నుంచి వాటి యొక్క నోటిఫికేషన్ మనకు మెయిల్కి వస్తూ ఉంటాయి. అయితే ఇవి మనకు మెయిల్కు రాకుండా చేయాలంటే ఇన్బాక్స్లో ఒక్కొక్క మెసేజ్కి ఓపెన్ చేసి అండ్ సబ్స్క్రైబ్ అన్సబ్స్క్రైబ్ అనేది క్లిక్ చేస్తూ ఉండాలి. సో అలా అన్ని మెసేజెస్ ఉంటే అన్ని మెసేజ్లకు అన్సబ్స్క్రైబ్ చేస్తూ ఉండాలి. సో ఇది కుదరని పని. ఇలా కాకుండా Gmail ఒక కొత్త ఆప్షన్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. అదేంటో ఇప్పుడు చెప్తాను. ముందుగా మీరు మీ Gmail యాప్ని ప్లే స్టోర్ నుంచి అయితే అప్డేట్ చేసుకోండి. Gmail open చేశాక లెఫ్ట్ సైడ్ 3 డాట్స్ పైన క్లిక్ చేయండి. కిందికి స్క్రోల్ చేశాక మేనేజ్ సబ్స్క్రిప్షన్ న్యూ అనే ఒక ట్యాబ్ అయితే కొత్తగా కనిపిస్తుంది చూడండి. దానిపైన క్లిక్ చేయగానే మీరు ఎక్కడెక్కడ ఏం వెబ్సైట్ అనేది సబ్స్క్రైబ్ చేశారో కూడా అక్కడ చూపిస్తుంది. వాటి పక్కన మెసేజ్ బాక్స్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేసి ఈజీగా అన్సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. సో అప్పటి నుంచి మీకు స్కామ్ మెసేజ్ కానీ సబ్స్క్రైబ్ చేసుకున్న మెసేజ్ కానీ మీ మెయిల్కి అనేది రాకుండా ఉంటాయి. ఇది ఒక బెస్ట్ ఫీచర్ అని చెప్పొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవుతుండండి. Thank you.